వీళ్ళు ఎప్పుడు మీకు తెలిసిన వాళ్ళే కదండి, మా వదిన, మా అల్లుడు, మా అన్నయ్య, మా కోడలు.
హాయ్.
హాయ్ చెప్పు అక్షయ్, హాయ్ చెప్పురా.
నువ్వు చెప్పాసి హాయ్.
హాయ్ అశ్రీ, బాగున్నావా? బాగున్నావా దర్శ? బాగున్నా.
బాగుందా?
అరే మా అమ్మాయి రెండు పిలకలు వేసుకుందరు, మా అమ్మాయిని చూపిలేదు. అత్త వచ్చింది, అత్త హాయ్ చెప్పు సుహాస్ని. అక్షయ్ బాబు ఏంది దోమ పిల్ల ముద్దు పెట్టిందా నీకు? అబ్బో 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 నా హాడికి వస్తున్నాడు. ఏంది ఎంత లేటు ఫోన్ చేస్తుంటే అత్తడు?
యాడా ఇదిగో వీళ్ళతోనే సరిపోయింది. ఒకరు గొడ్లని ఒకరు నీళ్ళని.
ఈ శారీ మన ఫుడ్ ఛాలెంజ్ చేసినప్పుడు తీసుకున్నది.
నా నేనే పెట్టుకున్నా.
మీకు ఒకటి తెలుసండి, ఒకటే సరి కట్టుకున్నాం.
బాగా శారీ బాగానే ఉంది.
మా చిన్నదేనండి లేనిది ఇక్కడ. ఆ పిల్లకి కూడా సేమ్ ఇదే తీసుకున్నా, ఇలాంటిదే, కాకపోతే కలర్ మార్పు.
అనుష కూడా ఉన్నట్టయితే బాగుంది.
ఇంకా మా వదిన నేనైతే ఇప్పుడు అనుకునే కట్టుకున్నాం చీరలు అయితే, ఇప్పుడు నిజే కట్టుకోవాలనుకుంటున్నాం. అప్పటికే నేను ఈ చీరలు రెండు మూడు సార్లు తొక్కే కూడా.
ఇదేనమ్మా
మా వదిన ఇప్పుడే ఫస్ట్ టైం.
నేను ఎప్పుడైనా కొట్టుకోవడం బాగున్నానా?
బాగుండు. సరేనండి, ఇంక ఇప్పుడైతే మా వదిన అయితే వచ్చింది కదా, ఇంకా అసలుకి ఏందో చెప్పమంటారా? ఇద్దరం కలిసే మ్యాచింగ్ శారీస్ ఎందుకు కట్టుకున్నామంటే ఫుడ్ ఛాలెంజ్ అయితే చే ఇది కదా.
ఫుడ్ ఛాలెంజ్ కాదు, వీడియో కాదు, గ్యాస్ గురించి మాట.
ఇంకా మా వదిన అయితే వచ్చింది కదండి, మనం అయితే గ్యాస్ తీసుకుని కూడా చాలా రోజులు అవుతుంది కదా, నెల పైన అవుతుంది గ్యాస్ అయితే తీసుకొని కూడా.
నెల పైన అవుతుంది.
ఇంకా మొన్నటిదాకా గ్యాస్ ముట్టిద్దామని చెబితే బావకేమో బాగలేదు, బాగలేనప్పుడు ఇంక పాలు పొంగియటం ఇంకా అయ్యి ఎందుకులే.
అంటే నా జ్వరం రాకముందు అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా గ్యాస్ వచ్చింది అప్పటికి. వచ్చి ఇంక మా అమ్మాయికి ఫోన్ చేస్తే ఇంకా సరే అన్న ఒక వారం ఆగి వస్తా అని చెప్పింది. ఆ లోపల నా జ్వరం రావడం, ఇంకా ఆడే మనం హాస్పిటల్లో ఉండటం, పది రోజులు గడవటం, అలానే ఓపి లేకపోవడం, ఎంత తలకి నొప్పి అయిపోయి అయిపోయి తర్వాత అట్లా మరి ఇది మళ్ళీ ఈ రో ఈ పది రోజుల్లో మళ్ళీ గ్యాస్ అయిపోవడం, అయిపోయేసరికి ఇంక రాజకుమారి కట్టెల పొయ్యి మీద నాకు బాగలేని పరిస్థితుల్లో ఇంకా ఆడేం చేసి వండి పెట్టింది అని చెప్పేసి ఒకసారి ఇంకా ఇంకా రాజకుమార్ నేను ఇద్దరం కలిసి ప్రార్థన చేసుకొని ఓపెన్ చేసుకున్నాం అమ్మా.
అవును,
ఏమైందిలే మంచిదేగా.
అప్పటికి అనుషాకైనా గ్యాస్ ఆర్డర్ చేసుకున్నాక నీకు అన్న అనుష ఫోన్ చేసి రమ్మని చెప్పే కదా, అదే మూమెంట్లో ఇంక జ్వరం వచ్చి అంతా తలకిందులు అయిపోయింది ఆ వారం.
అట్టన్నది ఏం పెద్దోళ్ళని అడిగాము, ఇంకా అట్టని చేసుకోవచ్చులే అన్నారు.
అవును.
ఇంకా ఈ కట్టెల పొయ్యి మేము మీ వదిన చేసి చేయాలంటే ఇంకా పిల్లలతో ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి సరేమ్మా ప్రార్థన చేసుకొని మనం ఓపెన్ చేసుకుందని చెప్పేసి ఇంకా రాజు ఓపెన్ చేసి కూడా ఇప్పుడు ఎన్ని పది రోజులు పైన అవుతుంది. సరే కానీ ఎట్లుందో చూడలేదు ఇంతవరకు.
ఏ అసలు ఎప్పుడు తీసింది నేను?
అది ఎట్లాగా ఆటోమేటిక్ది, అది అగ్గిపుల్లతో కూడా పని లేదు మనకి.
ఆహా.
లైటర్ కానీ అగ్గి పెడితే పని లేకుండా తిప్పితే మండుతుంది.
చూపిద్దాం పారాజు మరి.
సరే,
వాల్ పేపర్స్ కూడా ఆర్డర్ చేయన్నా నాకు కూడా కావాలని చెప్పింది. అయితే ఇద్దరి మీద ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేస్తే మీకు ఆ రోజు బ్లాగ్ చూపించా కదా కిచెన్ వాల్ పేపర్ అంటించడం అంతా. ఇంకా ఆ రోజు మిగిలిద్దని చెప్పేసి మొత్తం నేను మొత్తం మూడు రీల్స్ అయితే ఆర్డర్ చేశానమ్మా. అయితే మూడు కలిపి ఒక రీల్ వచ్చింది దాంట్లో మీషోలో.
ఆహా.
వస్తే ఏం చేశాను, ఇంకా సరిపోద్దులు అన్నట్టుగా ఇంకా
యా నువ్వు వచ్చినా తీసుకెళ్దామని వెళ్ళిపోయా నేను, నీకే సరిపోయింది.
ఆ రోజు నువ్వు తీసుకు అక్కడ పోయి నాకు ఫోన్ చేస్తేవి, గట్ట తేడా పడింది.
ఉమ్.
అయినప్పటికీ దాన్ని అంటించిన తర్వాత నీకు మిగిలిద్దిలే అనుకున్నాను, మిగల్లా.
అవును, సరిపోదు అనుకుంటా నీకే. సరే, నాకు ఒకటి ఆన్లైన్ ఆన్లైన్
ఆర్డర్ చేస్తాలే, రాత్రి ఫోన్ చేసావుగా, పోతా తీసుకుపోతుంది. అయినప్పటికీ ఇగో ఊడిపోతున్నాయి. అప్పటికి రాజకుమారి ఏది అంటిస్తా
స్టిక్కర్లు వేసినా కానీ అయినా కానీ ఉడతానే ఉంది.
గమ్ముతో అంటించాలి.
అంటే ఇది సదరం లేదు కదా అందుకని.
అందుకని అయినప్పుడు బాగానే వచ్చింది ఇది స్టిక్కర్.
ఉమ్.
ఇంకా సరేనండి,
లుక్ ఉంది గ్యాస్. ఇదిగో మొన్న అయితే బాగా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసాడు.
అవును. ఉమ్, ఫోన్లో ఫోటో పెట్టాడుగా, నేను చాలా బాగుందన్న, నాకు కూడా ఒకటి అట్ట పెట్టన్నా ఎప్పుడన్నా మామూలుగా ఎప్పుడన్నా విడిగా తీసుకో.
ఇంకా నాలుగు పైలు చేస్తా అన్నారు కానీ అది ఎలేడుపుకి వచ్చింది కానీ ఖాళీగా.
అవును, అది సరిపోదు.
ఏదైనా ఓల్డ్ is gold అన్నట్టుగా పాత స్టవ్వుల కంటే ఈ కొత్త స్టవ్వుల కంటే పాత స్టవ్వులు బెటర్ రాజీ.
ఆ. ఆ.
అవును, ఆ స్టీలే బెటర్ అసలుకి.
అవును, అయ్యే మంచి.
ఇప్పుడు ఏందో మోడల్ వస్తున్నాయి కాబట్టి ఇట్లాంటివి తీసుకుంటున్నారు కానీ
ఉమ్, అయినా బాగుంది, చాలా బాగుంది లుక్.
ఇది మనం అగ్గి పెడితే ముట్టించే పని లేదు, ఈ గొబ్బు తెప్పుకునే మండిద్దట.
ఆ.
చాలా బాగుంది ఆటోమేటిక్గా.
ఉమ్.
ఓకేనండి, చాలా మాట రాజకుమారి వంట చేసేటప్పుడు చూసి ఉంటారు మీరు, ఇంక మొత్తం క్లారిటీ చూసింది లేదు, ఇదే ఫస్ట్ టైం మీకు చూపించడం అన్నమాట.
ఉమ్, బాగుంది అయినా.
ఇంకా ఇదంతా గ్లాస్ అమ్మా, ఇది వచ్చేసి గ్లాసు, దాని మీద ఇంకా ఎంబ్రాయిడ్
ఆ, గ్లాస్ మీద లోన.
డిజైన్ వచ్చింది,
వచ్చింది, బటర్ఫ్లై.
ఉమ్,
ప్లేన్ కూడా ఉంది కానీ ఇంక ఇలాంటి డిజైన్ అయితే బాగుండిద్ది అని చెప్పి వీడియోలో కనిపించడానికని వైట్ వచ్చింది.
బాగుంది బ్లాక్ మీద. ఉమ్.
చాలా మంది అంటే ఏంది వంట చేస్తా గ్యాస్ భలే కవరప్ చేస్తున్నారా అన్నా అన్నారు.
అప్పటికి చూపిద్దాం చూపిద్దాం అనుకుంటున్నాను, నాకు నాకేం బాగుండట్లేదు.
ఇంకా నాకు ఒకసారి వీడియో తీసి అసలు గ్యాస్ చూపించింది అవన్నీ ఏయో వీడియోస్ అని డిలీట్ చేసాడు.
అదే ఆ వీడియో డిలీట్ అయిపోయింది.
ఇంకా ఇంకెప్పుడు మళ్ళీ పొద్దు తీయటం పెట్టడం పైపు లూజ్ అయిద్దని ఇంకా
ఆహా. అదే.
అది వచ్చినప్పుడే బాక్స్లో ఉంది మా బాక్స్లో ఉండి అవన్నీ విడివిడిగా వచ్చినాయి.
ఆ.
వేటి
ఆహా.
అవన్నీ వచ్చి వెనకమాల లేదు దాని కింద ఆ
వాటికైతే
ఆ.
గ్యాస్ స్టవ్ కింద అవన్నీ అంటించి పెట్టారు.
ఆహా.
అయితే ఇంకా ఆ రోజు వీడియో తీసాము, నా ఫో ఫోన్లో స్టోరేజ్ ఎక్కువ అని చెప్పేసి ఇంక వీడియోస్ డిలీట్
ఆ.
డిలీట్ చేసి
చేస్తుంటే దాని అది కూడా డిలీట్ చేసా, మొత్తం పోయింది.
ఆ.
అలా అది ఎప్పుడో పోసేస్తున్న వీడియో అది.
ఆహా.
మొత్తానికి స్టవ్ నచ్చిందా?
బాగుంది, చాలా బాగుంది.
ఇంకా అమ్మాయితో నీ చేత ఇద్దరితో పాలు పొంగిద్దాం అనుకున్నా కానీ ఇంకా ఆ రోజు ప్రార్థన చేయించుకొని అలా జరిగిపోయింది.
ఆ, ఏమైందిలే కానీ మళ్ళీ ఆ పిల్ల ఎగలేదు, మళ్ళీ ఆడ చూసుకునేది పొయ్యి మీద అయినా.
ఈసారన్నా
ఉమ్.
ఈసారి నాలుగు స్టవ్లు కనుక్కుందాం
చేద్దాం మళ్ళీ గ్రాండ్గా, ఏ దేవుడి దగ్గర ఇల్లు కట్టుకున్నాక,
ఉమ్.
అంతే.
అంతేనా?
అసలు మన ఇంటికాడ ఇంటి మీద ఇల్లు వేసినప్పుడు నాలుగు పొయ్యిలో తెచ్చుకోవచ్చు.
సరే ఓకేనండి.
పడతావు.
మా అమ్మాయిలు వచ్చి కూడా ఇప్పటికి మూడు రోజుల పైన అవుతుంది. ఇంకా ఒకసారి ఇంకా వాళ్ళ పొలం పొలం మొత్తం అయిపోయినాయి కమ్మా,
ఆ, మొత్తం అయిపోయింది.
చేలో మందు చల్లారని పోవా, అన్ని పనులు అయిపోయినట్టుగా. మూడు పొలం వేసారా?
వేయాలి వేయాలి.
పంట పొలం వేయాలా? ఏ ఆశ్రీ ఇట్రామా, ఆశ్రీ బేబీ దా హై అవుతుందా, స్కూల్కి వెళ్తుందా మీ అమ్మాయి?
ఆ, పత్తిపాడు.
ద దసరా దసరా సెలవులు కానీ వచ్చే వచ్చారండి.
మాటలు కూడా వస్తున్నాయి గొల్లలు.
ఇంకా దసరాకి ఎన్ని పది రోజులు పన్నెండు రోజులు ఇచ్చారా?
పన్నెండు రోజులు ఇచ్చారు అయ్యో.
ప్రైవేట్లో కూడా పన్నెండు రోజులు ఇచ్చారా?
ఆ.
ఏంది పిల్లలు ఉంటున్నారా?
సుబ్బు ఫోన్ చేశాడా?
ఏరా?
అక్షయ్ ఇటు చూడురా అక్షయ్ మామ.
మా ఆయన ఫోన్ చేసి అడుగురా. అడుగు అతను. సరేనా?
అదే అటు పాములన్నీ పామాకండి, మొన్న నిజంగా పాములన్నీ అంటుండు. ముప్పై రూపాయలు అంట
అమౌంట్ ఇప్పుడు రేటు.
మామూలుగా.
అదే గాలి వానకి ఈ తుఫాన్కి మన గ్రీన్ మ్యాట్ మొత్తం ఇరిగిపోయి ఇంత చిందరబందర అయిపోయింది. ఇంకొక నెల అయితే గాలను వర్షం తగ్గుతాయిగా, అప్పుడు మళ్ళీ మచ్చడం కడదాంలేని అప్పుడు కడదామని ఆగా.
మనం పండగ టైంకి అయితే బాగానే ఉండుద్దిలే.
మళ్ళీ ఇగో ఈ పిచ్చి మొక్కలు ఏనుంటే కలుపు మందు కొడితే శుభ్రంగా ఎండిపోయింది. సో ఇప్పుడు మెల్ల చూడడానికి ఇప్పుడు బాగుంది.
బాగానే ఇప్పుడు బాగుంది. మొన్న నేను చూసాను వీడియో.
ఒక మూడు నెలలు రెండు నెలలు దాకా రాదు ఇంక మొక్క.
ఈ గాలి వాన పోతే మళ్ళీ సుబాబుల కర్రలు తెచ్చుకొని అయ్యో మళ్ళీ గ్రీన్ మ్యాట్ ఎప్పుడులా కట్టుకుంటే బాగానే ఉంటుంది.
బాగానే ఉంది.
సరేమా, మా అమ్మాయికి అన్నం వండి పెట్టు.
ఆమ్లెట్ వేసా
ఆ గుడ్లు ఉండేగా, ఆ కూర చేసుకొని మా బావలు చేసి పెట్టు.
కూరగాయలు ఆమ్లెట్ వేసా, పొద్దున్న క్యాబేజీ
చికెన్ ఏమైనా తెచ్చుకోవాలంటే సాయంత్రం తెచ్చుకుని తిందాం, కానీ ఆ లోపల కోడిగుడ్లు కూర ఏదైనా వండు వండుకోండి.
సాయంత్రం తెచ్చుకో.
సరే.